బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో వార్ వన్ సైడ్ లెక్కనే పూర్తిగా ఎన్డీఏ రెండు వందల స్థానాలకు పైగా విజయాన్ని సాధించడాన్ని స్వాగతిస్తూ, బీహార్ ప్రజలకు, బీహార్లోని కార్యకర్తలకు, నాయకులకు, కష్టపడి పనిచేసిన కార్యకర్తల నాయకులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని గుర్తించే బీహార్ అభివృద్ధి గురించి ఆలోచించి అక్కడ ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు కూడా, ఓటు చోరీ అని, అవినీతి అని చెప్పి అనేక ఆరోపణలు చేసినప్పుడు కూడా బీహార్ ప్రజలు బీహార్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులే, అలాంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి తిరిగి మద్దతు ఇస్తేనే ఈ బీహార్ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అనేటువంటి విషయాన్ని గుర్తించి గమనించి ఈరోజు రెండు వందల పైగా స్థానాలు ఇవ్వడం, దానిలో భారతీయ జనతా పార్టీ స్వతహాగా నూట ఒక్క స్థానాల్లో పోటీ చేసి తొంభై రెండు స్థానాలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ స్వతహా గెలవడం జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం ఐదే. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి, ఓన్లీ ఫైవ్, అరవై స్థానాలు పోటీ చేసింది. పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఐదు స్థానాలు, మహాగఠబంధన్ గెలిచింది ముప్పై నాలుగు స్థానాలు. భారతీయ జనతా పార్టీ నూట ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇప్పటికే తొంభై రెండు గెలిచింది ఆల్రెడీ. ఇంతకు వీరేంద్ర కూడా చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఈ ఓటర్స్లలో పార్టీలు BJP, కాంగ్రెస్, BJP అన్ని పెడుతూ ఉంటారు, లాస్ట్కు అదర్స్ అని ఉంటుంది. దేశం మొత్తం చూస్తే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదర్స్ దానికి పోయింది. ఇప్పుడు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయింది, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ ఉప ప్రాంతీయ పార్టీ అయిపోయింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా దేశం మొత్తం పోటీ చేస్తున్నాడు కేసీఆర్, ఏడలేడు. యూపీలో పోయి ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు, మహారాష్ట్ర పోయి ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు, బీహార్లో పోయి పెట్టుకున్నాడు, గుజరాత్లో పెట్టుకున్నాడు, పై ఫామ్ హౌస్ అన్నాడు. కాబట్టి ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయంటే అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం ఒకటైంది. నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలు గుర్తించారు కాబట్టి అంతే. అందుకే అమిత్ షా గారు అబ్కి బార్ ఏక్ సౌ సాట్ పార్ అన్నటువంటి నినాదం ఈ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది.